మనం పుణ్యాత్ములు అవ్వాలి అని ప్రయత్నాలు చేస్తుంటాం, మంచి ఆచరణ చేయాలని. 3 విషయాలు అడ్డుపడుతుంటాయి. మొట్టమొదటిది నఫ్స్, మన యొక్క మనస్సు అడ్డుపడుతూ ఉంటుంది. మన మనస్సు మంచి వైపున కాకుండా చెడు వైపుకు తీసుకువెళ్తూ ఉంటుంది, మొదటి విషయం. రెండోది ఈ ప్రాపంచిక వ్యామోహం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందచందాలను, హంగు ఆర్భాటాలను చూసి మనం మోసపోతుంటాము, దాని వైపుకు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటాము. ఇది రెండో విషయం. మూడవది శైతాన్ ఎలాగూ ఉన్నాడు, మనల్ని దారి మళ్లించడం కోసం కాపు కాసి కూర్చొని ఉన్నాడు. మనం పుణ్యాత్ములు అవ్వాలి, మంచివారు అవ్వాలంటే ఈ 3 విషయాలు అడ్డుపడతాయి. ఒకటి మనస్సు, 2 ప్రాపంచిక వ్యామోహము, 3 శైతాన్. ఈ 3 విషయాల నుండి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మన యొక్క సహవాసం పుణ్యాత్ములతో ఉండాలి. ఎందుకని ఈ 3 విషయాలని మనం వారితో ఉంటే మనము చాలా సునాయాసంగా ఎదుర్కోగలం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీరు ఎప్పుడూ కూడా జమాత్తోనే ఉండండి, జమాత్ నుండి విడిపోయారా శైతాను ఎలాగైతే ఒక మేకల మందలో నుంచి ఒక మేక బయటకు వెళితే తోడేలు ఎలాగైతే దాడి చేస్తుందో అలాగే శైతాన్ మీ మీద దాడి చేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండొద్దు అని తెలియజేశారు. కానీ దాని యొక్క వివరణలో ఉలమాలు తెలియజేసినటువంటి విషయం ఏమిటి? మనము ఎక్కడ ఉన్నా ఒంటరిగా ఉంటే శైతాన్ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అదే ఇద్దరుంటే కొద్దిగా తగ్గుతుంది. అదే ముగ్గురు, నలుగురు, 10 మంది ఉన్నాము, అందరము మంచివారమే, శైతాన్ ఎక్కువగా ప్రభావం చూపలేడు. ఎవరైనా పరిశీలన చేసుకోండి. ప్రస్తుత కాలంలో ఒక చిన్న ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కరికి మొబైల్ ఉంది. మీరు నలుగురితో కూర్చున్నప్పుడు మొబైల్లో ఏ చెడ్డ పనైనా చేయగలరా? చేయలేరు. నా పక్కన వారు చూస్తున్నారు కదా అన్న భయం ఉంటుంది. అదే ఒంటరిగా ఉన్నారు, ఎవ్వరూ లేరు, మీరు ఉన్నటువంటి గదిలో ఏం చేస్తారు? ప్రతి ఒక్కరు కూడా ఆ మొబైల్లో చెడు అనేది చూస్తూ ఉంటారు, చూసారా? కాబట్టి మనం ఎప్పుడు కూడా మంచివారి యొక్క సహవాసంలో ఉంటే ఇలా మనము శైతాన్ యొక్క దాడిలో కూడా పడకుండా మనల్ని మనం కాపాడుకోగలము, పుణ్యాత్ములమయ్యే అవకాశం ఉంది. నాలుగో విషయం, Allah ఏం చేస్తాడు? మనల్ని ప్రేమిస్తాడు. Allah తెలియజేశాడు, వాజబత్ ముహబ్బతి, నేను వాజిబ్ తప్పనిసరి చేసేసుకుంటాను మొహబ్బతి, ప్రేమించడాన్ని. ఎవరైతే కేవలం Allah కోసమే ప్రేమిస్తారో, లేకపోతే Allah కోసమే సహచర్యంలో కలిగి ఉంటారో, Allah మనల్ని ప్రేమించాలి అన్నా ఈ విషయము తప్పనిసరి.